హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన యూస్ఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. ఇలాంటి పెళ్లి రోజు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Many more happy returns of the day అండి. అన్ని యూస్ఫుల్ టిప్సే, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఫస్ట్ టిప్ వచ్చేసి చపాతీలు మనం ఎక్కువగా తింటూ ఉంటాం కదండి. చపాతీలు చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి చపాతీ కర్రకి పిండి అంటుకుంటూ ఉంటుంది కదండి. పిండి అంటుకునేటప్పుడు మనకి చపాతీలు చేయాలంటే చాలా ఇసుగ్గా చిరాగ్గా ఉంటుంది. అలాగా పిండి అంటుకోకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. చపాతీ కర్రకి పిండి అంటుకోకుండా ఉండాలి అంటే మనం చపాతీలు చేసే ఒక గంట ముందు చపాతీ కర్రని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత తీసుకుని చపాతీలు చేసుకుంటే చపాతీ కర్రకి పిండి అంటుకోకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయిందండి. మీకు కూడా యూజ్ అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, మార్కెట్ నుంచి సరుకులు తెచ్చుకున్నప్పుడు మనం డబ్బాలు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. డబ్బాలు స్టోర్ చేసుకోగా ఇంకా కొంచెం ప్యాకెట్స్లో అలాగే మిగిలిపోతూ ఉంటుంది, అది పాడైపోతూ ఉంటుంది కదండి. అలా పాడైపోకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. నేను ఇందులో అయితే గోధుమ పిండి ప్యాకెట్ అండి, ఇది నేను కొంచెం యూజ్ చేసుకుని అలా ఉంచేసాను. దీన్ని ఇలాగా హోల్డ్ చేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ముందు వైపు మనం అటు పొర ఇటు పొర మన వైపు ఉండేలాగా చూసుకొని వెనక వైపు నుంచి చిన్న చిన్నగా ఇలా హోల్డ్ చేసుకుంటూ వచ్చామనుకోండి, సీల్ అనేది మనకి చక్కగా ఫిట్గా ఉంటుందండి. మనం ఒక రబ్బర్ బ్యాండ్ కానీ క్లిప్ కానీ పెట్టే పని లేకుండా ఇలా ఈజీగా క్లోజ్ అయిపోతుందండి. పిండి అయితే చూసారా కింద అయితే పడట్లేదు. సో ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయిందండి. మీకు కూడా యూజ్ అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం ప్యాకెట్స్లో అలానే పెట్టేసామనుకోండి, పురుగు పట్టి చీమలు పట్టి పాడైపోతూ ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా వర్క్ అవుతుంది. 100% వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ friends and family number share చేయండి. టిప్ నెంబర్ 3, డాండ్రఫ్తో బాధపడే వాళ్ళు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. మనం హెడ్ బాత్ చేసేటప్పుడు షాంపూని డైరెక్ట్గా హెయిర్స్కి అప్లై చేస్తూ ఉంటాం కదండి. అలా అప్లై చేస్తే హెయిర్ ఫాల్ సమస్య, డాండ్రఫ్స్ అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. హెడ్ బాత్ చేసేటప్పుడు షాంపూని వాటర్లో వేసుకొని ఇలాగా మొత్తం అంతా కలిసేలా కలుపుకొని తర్వాత హెడ్ బాత్ చేసుకున్నట్లయితే చక్కగా మనకి ఈ సమస్య అనేది ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి.
టిప్ నెంబర్ 4, మన ఇంట్లో స్విచ్ బోర్డులు కొన్ని రోజులకి డస్ట్ పట్టేసి చాలా చిరాగ్గా ఉంటాయి కదండి. ఇది ఎలా క్లీనింగ్ చేసుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇలా స్విచ్ బోర్డుల దగ్గర మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఏదైనా సరే కొంచెం ఏళ్ళతో ఇలా తీసుకొని కొంచెం అక్కడక్కడ అప్లై చేసేసుకొని, కాటన్ ఉంటుంది కదండి దూది, అది కొంచెం తడుపుకొని ఇలా మొత్తం కూడా అప్లై చేసిన ఈ పేస్ట్ని మొత్తం కూడా ఇలాగ రఫ్ చేసి క్లీన్ చేసుకున్నట్లయితే ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, చక్కగా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇలా మనం 1 మంత్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలా మనం మొత్తం కూడా కాటన్ పెట్టి క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో శుభ్రంగా ఇలాగా క్లీన్ చేసేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్పు మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ friends and family number share చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్పు నెంబర్ 5, ఎన్ని చపాతీలైనా ఎక్కువ శ్రమ లేకుండా కష్టపడకుండా ఈజీగా చేసుకునే అద్భుతమైన యూస్ఫుల్ టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. చపాతీ పిండి పిసికిన తర్వాత ఇలాగా ఆయిల్ ప్యాకెట్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఆయిల్ ప్యాకెట్ని ఖాళీ అయిన ఆయిల్ ప్యాకెట్ని ఒకటి తీసుకొని దాంట్లో కొంచెం ఒక ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి ఇలాగా మనం చక్కగా చపాతీ పిండిని అందులో పెట్టేసుకొని ఇలాగ మొత్తం కూడా చుట్టుకొని, ఛార్జర్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి పాతవి మనం యూజ్ చేయని ఛార్జర్లు, అడాప్టర్ తీసుకొని ఇలాగా ఆయిల్ ప్యాకెట్ మీద ఇలా మనం కొంచెం రఫ్ చేసి ఇలా కొట్టినట్లయితే మనకి పిండి అనేది సాఫ్ట్ అయిపోతుందండి. చక్కగా మనం చపాతీ చేసుకోవటానికి కూడా చాలా స్మూత్గా ఉంటుంది పిండి. ఈ విధంగా మనం ఎక్కువ కష్టపడకుండా ఈ విధంగా చక్కగా చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ లేకుండా ఇలా మనం ఛార్జర్ అడాప్టర్ అయితే ఉంటుంది కదండి, ఆ వైర్ తీసేసి ఛార్జర్ అడాప్టర్ పెట్టి ఇలాగ ఒకటి రెండు సార్లు అలా ఫ్రెష్ చేసి మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, చపాతీ పిండి కూడా స్మూత్ అయిపోతుంది. చపాతీలు కూడా చక్కగా పొంగుతూ వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్క్ అయిందండి. ఇలానే నేను ఫాలో అవుతూ ఉన్నాను. ఇలాగ ఆయిల్ ప్యాకెట్లో మనం ఈ చపాతీ పిండిని పెట్టేసుకొని చపాతీని చక్కగా ఇలా చేసుకున్నాం అనుకోండి, చపాతీలు కూడా చక్కగా పొంగుతూ వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా చక్కగా మనకు అప్పటికప్పుడు పిండి పిసుకునే టైం లేకపోతే ఇలా పిండి పిసికేసుకొని ఇలా ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత అయినా చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. బ్యాచిలర్స్కి అయితే బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అయితే. ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి.
టిప్ నెంబర్ 6, మన చాకులు కానీ సిజర్స్ కానీ కొన్ని రోజులకి డస్ట్ పట్టేసి మురుకు పట్టేసి అలానే ఉండిపోతూ ఉంటాయి కదండి. బాగా జిడ్డుగా కూడా ఉంటాయి. అలాగ సిజర్లు కానీ చాకులు కానీ ఈ విధంగా క్లీన్ చేసుకోండి, అద్భుతంగా పనిచేస్తాయి. తుప్పు పట్టకుండా సిలిం పట్టకుండా చక్కగా పనిచేస్తాయండి. ఇలాగ ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని దానిలో ఒక స్పూన్ సర్ఫ్ వేసుకున్నాను, ఒక మూత వెనిగర్ వేసుకున్నానండి. ఇవి రెండు కూడా బాగా కలిసేలాగా ఇలా మొత్తం అంతా కలుపుకొని ఇలాగ ఒక 1 అవర్ మాత్రం నానబెట్టుకోవాలండి. ఇలా చాకులు అయితే మనం కట్ చేసిన తర్వాత కూరగాయలు కట్టింగ్ అయిపోయిన తర్వాత పక్కన పడేస్తూ ఉంటాం కదండి, సరిగ్గా అవి కడగకుండా అలానే పడేస్తూ ఉంటాము. ఇలా జిడ్డి పట్టేసి డస్ట్ పట్టేస్తున్న ఈ చాకులను కానీ సిజర్లు కానీ ఇలాగా ఒక 1 అవర్ మాత్రం ఈ సర్పు వెనిగర్ వాటర్లో నానబెట్టేసుకొని తర్వాత మళ్ళీ వేరే వాటర్తో క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్క్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share. I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. వీడియోని లైక్ చేయటం వల్ల మరికొంతమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్లో మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తానండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.
ఇలా పిండి అయితే పిసుకున్న తర్వాత ఇలా ఆయిల్ ప్యాకెట్స్ అయితే చిన్నవి.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.